హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా Watchman కూతురిది రిసెప్షన్ అండి. సో వీటిలో ఏ శారీ కట్టుకోవాలని మా వారిని అడిగితే ఆయన ఏం చెప్పారో, ఒక్కొక్క శారీకి ఎన్ని చెప్పారో చూడండి. సో ఈ శారీ కట్టుకుంటాను, డే టైమే కదా అంటే, వద్దు వద్దు, ఈ శారీ మా ఫ్రెండు కొడుకుని పెళ్లి కొడుకు చేస్తారు కదా, అప్పుడు కట్టుకో బాగుంటుంది అన్నారు. సో పక్కన పెట్టేశాను. ఈ శారీ తీశాను. వద్దు వద్దు, 17th night మా ఫ్రెండ్ కూతురు పెళ్ళి ఉంది, ఆ రోజు కట్టుకో చాలా బాగుంటుంది అన్నారు. సరే అని అది పక్కన పెట్టేశాను. ఇంకొక శారీ తీశాను. వద్దు వద్దు, 18th night మా ఫ్రెండు కొడుకు పెళ్ళి ఉంది కదా, ఆ పెళ్ళికి కట్టుకో, ఆ కలర్ చాలా బాగుంటుంది అన్నారు. సరే అని ఇంకొక శారీ తీశాను. వద్దు వద్దు, 18th మార్నింగ్న నా క్లోజ్ ఫ్రెండ్ కూతురు పెళ్ళి ఉంది, సో లైట్ కలరు చాలా బాగుంటుంది, అందులోను ఎండలో మెరిసిపోతావు, అందుకనేసి ఈసారి ఆ రోజు కట్టుకో అనేసి అన్నారు. ఎండకైతే ఇది బాగుంటుంది, చెమటలు పట్టవు అన్నారు. సరే ఇంకా ఫైనల్గా ఒక శారీ చూపించాను. ఆ శారీ చూపిస్తేనే ఓ ఇది లైట్ కలరు, ఈరోజు బాగుంటుంది, మధ్యాహ్నం కదా ఫంక్షను, చాలా బాగుంటుంది, సరే ఈ శారీ కట్టుకో అన్నారు. ఈ శారీ బ్లౌజ్ అండి వర్క్ చేయించాను కానీ చినిగిపోయింది, అందుకనేసి ఇది చాలా శారీస్ మీదకి పనికి వచ్చే ఒక శారీ తీసుకొని దీనిని ప్రిన్స్ కట్ తోటి కుట్టించేసాను. సో ఈ శారీ చాలా బాగుంటుంది, లైట్ వెయిట్, కలర్ కూడా మంచి కలరు, గంగా జమున బార్డర్ తోటి చాలా బాగా వచ్చింది. సో ఈ శారీ కట్టుకున్న తర్వాత జ్యువెలరీ ఏం వేసుకున్నాను అన్నది కూడా చూసేయండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, గంధం కలరు, పైన ఆరెంజ్ కలరు, కింద మెజంటా పింక్ అండి. గంగా జమున బార్డర్ తోటి ఈ శారీ చాలా బాగుంటుంది. సో ఈ శారీ కట్టుకొని హెయిర్ స్టైల్ అంటేనండి యాజ్ యూజువల్గా నేను ఎప్పుడూ జనరల్గా వేసే హెయిర్ స్టైలేనండి. ఎందుకంటే చాలా వరకు హెయిర్ స్టైల్ అన్నిటికీ నప్పేది నాకంటేనండి ఇది. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఆ హెయిర్ స్టైలే చాలా బాగా నప్పుతుంది. జుట్టంతా విరబోసుకొని అటు ఇటు కొద్దిగా వదిలేసుకొని మధ్యలో క్లిప్ పెట్టేసుకున్నాను అనుకోండి, ఈ హెయిర్ స్టైల్ అనేది చాలా బాగుంటుంది. సో ఇక ఏసీ ఆపేశాను కదండి, చాలా వేడిగా అనిపించి మళ్ళీ ఏసీ వేసుకున్నాను. నల్లబొట్టే పెడతాను, నల్లబొట్టు పెట్టి ఇక జ్యువెలరీ చూసారండి ఎంత ముచ్చటగా ఉందో. సింపుల్గా అంటే మధ్యాహ్నము ఆ వేడికి చాలా ఉక్కపోతగా ఉంది, హెవీ జ్యువెలరీ వేసాను అనుకోండి చిరాగ్గా ఉంటుందనేసి పెండెంట్ సెట్తో ఉన్న ఈ సింపుల్ చైన్ వేసుకుంటున్నాను. సో ఇది చైన్కు లాకెట్ పెట్టేసి ఆ తర్వాత చెవులకు ఈ స్టడ్స్ పెట్టేసి కంపల్సరీ అండి నేను కుంకుమ అనేది నుదుటిన పెడతాను, అలాగే బొట్టు కింద కూడా పెడతాను. అంటే కనుబొమ్మలకు రెండిటి మధ్యన కుంకుమ అనేది పెడతాను. ఎందుకో నాకు అలా పెడితేనే లుక్ బాగుంటుంది అనిపిస్తుంది. సో కుంకుమ పెట్టకపోతే నాకు అంత బాగోదేమో అనిపిస్తుంది. అందుకనేసి ఏదైనా సరేనండి కుంకుమ పెట్టేస్తాను. ఇక ఫైనల్గా అంటే లిప్స్టిక్ అనేది వేసుకుంటాను. లిప్స్టిక్ వేసుకుంటే ఆటోమేటిక్గా మేకప్ లేకున్నా కూడా లుక్ అనేది చాలా బాగా ఉంటుంది. సో అందుకనే లిప్స్టిక్ వేస్తాను. సింపుల్గా 2 గాజులు టైటానిక్ రాగా వాచ్ తోటి తయారయ్యాను. మా వారికైతే చాలా బాగా నచ్చానండి. ఎందుకంటే లైట్ కలర్ శారీ, ఈ హెయిర్ స్టైల్ ఒకటి బాగా నచ్చింది. ఓకేనండి, చూశారు కదా టోటల్గా తయారయ్యేసరికి నా లుక్ అనేది ఇలా ఉంది. మా వారికైతే చాలా బాగా నచ్చాను. నా హెయిర్ స్టైల్ బాగా నచ్చిందండి. ఇక సింపుల్గానే తయారయ్యాను కదా. వీళ్ళకు నేను గిఫ్ట్ ఏమిస్తున్నాను అన్నది ఒకసారి చూసేయండి. నేను అమెజాన్లో ఫాస్ట్ ట్రాక్లో ఆ అమ్మాయికి వాచ్ తెప్పించాను. అలాగేనండి ఒక బెనారస్ శారీని కూడా తెప్పించాను. ఈ వాచ్ అనేది చాలా బాగుందండి. 2450 రూపాయలు పడింది. కానీ లుక్ అయితే మాత్రం చాలా గ్రాండ్గా ఉంది. యంగ్ అమ్మాయి కదండి, సో పెట్టుకుంటే లుక్ చాలా బాగుంటుంది, హెవీగా కూడా అనిపిస్తుంది అనేసి నేను ఈ వాచ్ తెప్పించాను. శారీకి మ్యాచింగ్గా బ్యాంగిల్స్ తీసుకున్నాను, అలాగే పసుపు కుంకుమ కూడానండి. ఈ గిఫ్ట్ ర్యాప్లో పెట్టాను. ఇక శారీ చూసారండి, శారీ బెనారస్ శారీ, ఇలాగా బ్లూ కలర్ తోటి డ్రాప్స్, మనకు రెయిన్ డ్రాప్స్ ఎలా ఉంటుంది అలాగా సిల్వర్ గోల్డ్ బుటీస్ తోటి మెజెంటా పింక్ తోటి కింద పెద్ద బార్డరు పైన స్మాల్ బార్డర్ తోటి శారీ అండి. సో శారీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇది నేను గిఫ్ట్ ర్యాప్ చేయటానికి ఒకసారి అమెజాన్లో ఏదో గిఫ్ట్ తెప్పించింటే దానికి వచ్చింది. సో దాంట్లో ఇలాగ అమర్చేసి ఇంట్లో ఎప్పుడు నా దగ్గర గిఫ్ట్ ర్యాప్ పేపర్స్ ఉంటాయండి. అమెజాన్లో తెప్పించి రెడీగా ఉంచుకుంటాను. ఎందుకంటే ఒక్కొక్కసారి షాప్లో మనకు చిన్న చిన్న వాటికి గిఫ్ట్స్ అనేది ఇలాగా ర్యాప్ చేసి ఇవ్వరు. సో అదేదో ఇంట్లోనే కుస్తీ పడవచ్చు కదా అనేసి ఎప్పుడు ఈ పేపర్స్ అనేవి రెడీగా ఉంచుకుంటాను. ఎక్కువగా నా దగ్గర ఇదే కలరు ఇదే డిజైన్ పేపర్స్ ఉంటాయి. ఎందుకంటే చూడటానికి చాలా డీసెంట్గా ఉంటాయి, ఎలిగెంట్ లుక్ తోటి ఈ ర్యాప్ పేపర్స్ అనేవి ఉంటాయి. అందుకోసమని ఫైనల్గానండి స్టిక్కర్ కూడా అతికిచ్చేసాను. ఇదైతే విషెస్ రాయటానికి నేను తీసుకున్నమ్మ, ఇది మా వారి చేతనే రాయిస్తాను. సో సరే ఇది కవర్లో పెడతాము అనేసి చూస్తే ఇది సరిపోలేదు.
ఇక ఆ అమ్మాయికి శారీ వాచ్ గిఫ్ట్గా ఇస్తున్నాను కదండి. ఈ శారీ మా Watchman వైఫ్కు, అంటే ఆ అమ్మాయి వాళ్ళ మదర్ కోసము తెప్పించాను. ఇలాగ ఉందండి. సో డిజైన్ అన్నది వైట్కు ఇలాగ మెరూన్ ప్రింట్ తోటి. ఇక అలాగే మా Watchman కూడానండి డ్రెస్ అనేది తెప్పించాను. సో ఆ డ్రెస్ కూడా విమల్లో సెట్ ఎలాగో వస్తుంది. ఇలాగ బ్లూ ప్యాంటు, లైట్ బ్లూ తోటి షర్ట్ అండి. సో అతను కూడా భార్య కూడా చాలా బాగుంటారు, వాళ్ళిద్దరికి కాంబినేషన్ బాగుంటుంది అనేసి వాళ్ళ కోసం అనేది ఈ డ్రెస్ తెప్పించేశాను. ఇక ఫైనల్గానండి ఇదైతే మా అబ్బాయి పెళ్ళికి గిఫ్ట్స్ ఇచ్చినప్పుడు తెచ్చిన బ్యాగ్ అండి. సో ఈ బ్యాగ్ సరిపోయింది ఈ గిఫ్ట్ పెట్టడానికి. సో ఈ బ్యాగ్లో గిఫ్ట్ పెట్టేశాను. అలాగే ఇక సిఎంఆర్ షాపింగ్ బ్యాగులో భార్యాభర్తల కోసం తీసిన బట్టలు పెట్టేశాను. ఓకేనండి, చూశారు కదా మా Watchman కూతురు Receptionకు నేను ఇచ్చిన గిఫ్ట్స్ ఏంటి అన్నది. ఓకే ఫ్రెండ్స్, ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.